నమస్కారం, welcome to mana news. నేను మీ anchor Sukanya, the fastest regional news.
అందరికీ నమస్కారం. గంగాధర నెల్లూరు నియోజకవర్గం వెదురుకుప్పం మండల కేంద్రంలో ఈరోజు వైసీపీ మండల నాయకులు బీజేపీ పార్టీ కార్యాలయం, అవును బీజేపీ పార్టీ కార్యాలయం ఆవరణలో ఈరోజు మిథున్ రెడ్డిని అరెస్ట్ చేశారని నెపంతో ధర్నా కార్యక్రమం జరగడం జరిగింది. ఈ కార్యక్రమం ఎలా ఉందంటే, వారాంతంలో తాము తీసుకున్న ఆహారం అరక్క అజీర్తతో ఏదో పని లేకుండా బయటకు వచ్చి రోడ్లపైన గగ్గోలు పెట్టినట్టుగా ఉందే కానీ దీంట్లో మరో అర్థం ఇంకేమీ లేదు. మీకంతా తెలుసు, మిథున్ రెడ్డి అనే అతను సామాన్యమైన విషయం సామాన్యమైన వ్యక్తి కాదు. అతను ఒక ఎంపీ. ఒక ఎంపీని అరెస్ట్ చేయాలంటే సిట్కి బలమైన సాక్ష్యాలు, కారణాలు ఉంటే తప్ప అతన్ని అరెస్ట్ చేయరు. పైపెచ్చు అతనేమి ఒక స్వాతంత్రం సమరయోధుడు కాదు, స్వాతంత్రం కోసం ఉద్యమం చేస్తూ ఉంటే అరెస్ట్ చేయలేదు. అతన్ని ఒక ప్రజా సమస్యల పైన అరెస్ట్ చేస్తా ఉంటే ఉద్యమం అతన్ని అరెస్ట్ చేయలేదు. అతను ఒక ఈ దేశంలోనే ఒక బిగ్గెస్ట్ స్కామ్, లిక్కర్ స్కామ్ చేస్తా భాగస్వాముడు కాబట్టి, దానికి కారకుడు అయ్యాడు కాబట్టి, అందులో ఇది డబ్ కేవలం డబ్బుతో ముడిపడిన సమస్య కాదు. ఇక్కడ ఎంతోమంది ప్రాణాలను పణంగా పెట్టి, ఎంతోమంది జనాల యొక్క రక్తాన్ని రాబందుల్లాగా, రాకాసుల్లాగా తాగి దాని తద్వారా వచ్చే మూడు వందల మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయలని ఆర్జించి, అక్రమంగా ఆర్జించి ఆ స్కామ్లో ఇరుక్కున్నాడు కాబట్టి అతను అరెస్ట్ చేయడం జరిగింది. అతను ఏదో అక్రమంగా అన్యాయంగా అరెస్ట్ చేశారని మీరంతా చెప్తా ఉన్నారు. అతనికి అతన్ని అరెస్ట్ చేయడం పూర్తిగా న్యాయబద్ధకమని నాకంటూ ఒక బలమైన కారణం ఉండాలి. ఇది ఇప్పుడు ఇవాళ ఏదో తూతుప్రాయంగా స్కామ్ చేసిన వ్యవహారం కాదు. ఆ రోజు జగన్ గవర్నమెంట్ రెండు వేల పంతొమ్మిదిలో జగన్ గవర్నమెంట్ వచ్చినప్పుడు క్యాబినెట్ని ఫామ్ చేస్తూ ఉన్నప్పుడే ఏ శాఖలో మనకు ఎక్కువ డబ్బులు వస్తాయి అంటే ఒక మైన్ శాఖలో కానీ ఒక వైన్ శాఖలో మన ఎక్కువ డబ్బులు సంపాదించిన ఉద్దేశంతో ఆ రోజు వైన్స్ని తన తోకలో ఈకలాంటి నారాయణ స్వామికి ఇవ్వడం జరిగింది. అలానే మైన్స్ శాఖని తన తండ్రి అయిన పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి ఇవ్వడం జరిగింది. తద్వారా ఈ వైన్స్ని, మైన్స్ని ఒక ఆ కారణంగా తీసుకొని ఈ శాఖల్లో తను విచ్చలవిడిగా సుమారుగా మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయలని అతను అక్రమంగా సంపాదించడానికి ఆద్యుడయ్యాడు. అలానే నారాయణ స్వామి చెప్తాడు, తన ఇన్వాల్వ్మెంట్ ఏం లేదు, అయినా కానీ నన్ను అక్రమంగా దీంట్లో ఇన్వాల్వ్ చేశాను అనుకుంటారు. కానీ తన ఇన్వాల్వ్మెంట్ ఏం లేకపోయినా కానీ తను దొంగకి దొంగ చేతికి తాళాలు ఇచ్చి దొంగతనం చేసేదానికి ఆస్కారం అయ్యాడు. కాబట్టి ఈరోజు సిట్ తనను పిలిచి ఈరోజు సిట్ విచారిస్తుంది. సిట్ తెలిస్తే నిఘా తెలుస్తుంది తన ఇన్వాల్వ్మెంట్ ఉందా, దీనిలో భాగస్వామ్యం ఉందా లేదా అనేసి సిట్ తెలుస్తుంది. అలానే మన మండలంలో ఈరోజు వైసీపీ నాయకులు ఒక ముఖ్య సూచన చేస్తున్నాను. మండలం కేంద్రంలో ఎండిఓ కార్యాలయంలో కానీ దగ్గర కానీ, అలానే ఎంఆర్ఓ కార్యాలయం దగ్గర కానీ, పోలీస్ స్టేషన్ కార్యాలయం ఒక మంచి ఏరియా ఉంది. ఆ ఏరియాలో ఎంతోమంది నాయకులు అక్కడికి వచ్చి ప్రజాస్వామ్య సమస్యలను పోరాడుతూ ఉంటారు. అలాంటి ఏరియాలో మీరు ఈరోజు వచ్చి ఒక బిగ్గెస్ట్ స్కామర్ని, ఒక అంటే అక్రమంగా ఒక మూడు వందల మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయలని ప్రజలను మూడు వందల కోట్ల రూపాయలని అక్రమంగా సంపాదించిన ఒక వ్యక్తి పైన ఈరోజు మీరు వచ్చి అతనికి ఆశ్రయిస్తూ అతనికి న్యాయం అతని పైన అక్రమంగా అరెస్ట్ చేశామనేసి ఒక నీచంగా మీరు ఈరోజు వచ్చి ధర్నా చేయడం అనేది చాలా జుగుప్సాకరంగా ఉంది. మీకంతా ఒక ఒకే విషయం చెప్తున్నాను, ఇలాంటి కార్యక్రమాలు ఇంకెప్పుడు మీరంతా కూడా చేయకూడదు అనేసి మీకు సూచిస్తున్నాను. జై హింద్, జై తెలుగుదేశం, జై థామస్.